స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మన మధ్యలో సహోదరి పేరేం పేరు సుమలత గారు ఉన్నారు. చిలకలూరుపేట ప్రాంతానికి చెందినవారు. తన కొడుకు పద్నాలుగేళ్ల వయసు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉంది, చదువుకుంటున్నాడు, ఇంట్లో ఆటపాటలు అంతా బాగానే ఉంది, చలాకీగా ఉన్నాడు. కొంతకాలానికి ఆకస్మికంగా తన మతి లేనివాడు చేస్తాడు చూసారు, పిచ్చోడు చేస్తాడే, అలా చేస్తున్నాడంట. పైకి ఎగిరి దూకటాలు, కింద పడిపోవటం, పెద్దగా ఏడవటం, అలా చేస్తా ఉన్నప్పుడు చాలా హాస్పిటల్ తిప్పి మెడిసిన్ వాడినా కూడా తనకి ఎటువంటి ఫలితం లేదు. ఆ ఇరుగు పొరుగు వారు, అమ్మా ఇది చేతబడి క్రియ అని అని చెప్పినప్పుడు తల్లి తన భర్త ఎంతగానో విశ్వాసం ఉంచి వాళ్ళు కూర్చొని మోకాలేసి ప్రార్థన చేశారంట. అలాగే సన్నిధి కూడా తీసుకొచ్చి కొంతమంది దైవజనుల చేత, అక్క వాళ్ళ చేత ప్రేయర్ చేయించుకున్నప్పుడు, అన్నయ్య దేవుడు అద్భుత రీతిలో స్వస్థపరిచాడు అన్నయ్య అని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. మంత్రపు శక్తుల కన్నా మించిన శక్తి కలిగిన వాడు మన దేవుడు, మరణాన్ని గెలిచిన వాడు మన దేవుడు. ఇవి ఏమాత్రం ఆయన ముందు వాళ్ళు మోకాలేసి ప్రార్థించగానే దేవుడు స్వస్థపరిచాడు అన్నయ్య అని చెప్పి సాక్ష్యం ఇస్తా ఉంది. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.